గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ గాయత్రి పీఠాధిపతులు ఇటికరాల సుబ్రహ్మణ్య శర్మ గారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం అమ్మా గురువు గారు శ్రావణ మాసం ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది మనకు శ్రావణ మాసం ప్రారంభం అయిందంటే ఆడవాళ్ళందరికీ కూడా ఈ మాసం అంతా ఒక మంచి పండగ వాతావరణం అంతే మగవాళ్ళకు అంటే ఆషాఢ మాసంలో అయిపోతుంది కదా షాపింగ్ అయిపోతుంది కానీ అప్పుడు అయింది మర్చిపోతారు వాళ్ళు మళ్ళీ ఆషాఢం వచ్చాక కొత్త వస్తాయి ఆషాఢంలో పాతేశారు కొత్త స్టాక్ దిగింది ఇప్పుడు అని చేత వద్దు మాకు మళ్ళీ కొత్తగా కావాలంటే అందులోనూ అప్పుడు నార్మల్ ఫ్యాన్స్ పూజలకి పట్టువి కావాలి స్పెషల్స్ కావాలి అందులోని లేటెస్ట్గా వాడితే పక్కింటి ఆవిడది కొనుక్కొచ్చిందంటే పాతది అయిపోయింది అది కొనుక్కుని పనిచేయదు ఇంకా కొత్తగా వచ్చింది కావాలి కొత్త స్టాక్ వచ్చిందని మొదలు పెడతారు ఓకే ఎలాగో మీరు ఇలా స్టార్ట్ చేశారు కాబట్టి ఇంక నేను క్వశ్చన్ కూడా తీసుకోను నిజంగా ఇలా పూజలు వ్రతాలు నోములు అయినవి అని అంటే కచ్చితంగా కొత్త వస్త్రాలు ధరించాల్సిందేనా నుంచే మనం ప్రారంభిద్దాం ఖచ్చితంగా ఇప్పుడు నేను కనుక అవసరం లేదని చెప్పేనే అనుకోండి మామూలుగా ఉండదు నా టార్గెట్ కామెంట్ రూపంలో మనం పక్కన వాస్తవంగా అయితేనమ్మా ఉండడం మంచిది నూతన వస్త్రాలు ధరించడం నూతన వస్త్రాలు ఎందుకు ధరించాలన్న దాని విషయం వస్తే నూతన వస్త్రాలకి అంటూ ముట్టు మైలు సమస్య ఉండదు ప్రధానంగా మనం ఏదైనా సరే ఇదేనే కాదు వరలక్ష్మి వ్రతం అనే కాదు మన ఇంట్లో ఏ శుభకార్యం చేసుకున్నా నూతన వస్త్రాలు అంటాం కారణం ఏంటి తడిపారేసిన బట్టలు అనుకోండి మళ్ళీ ఎవరైనా బయట వాళ్ళు ముట్టుకుంటే అది మడికి పనిచేయదు అని చేత అదే నూతన వస్త్రాలు అనుకోండి పొట్టు వస్త్రాలు ఒకటి నూతన వస్త్రాలు ఒకటి విశేషం ఏంటంటే కనుక నూతన వస్త్రాలు ఎన్ని ఎవరైనా వచ్చి ముట్టుకున్నా ఏం చేసినా అవి ఆచారాన్ని పనిచేస్తాయి అనమాట అంటూ ముట్టు మైలుకి ఇబ్బంది లేకుండా వాటికి ఆ ప్రభావం ఉండదు అందుచేత మనం ఏం పూజ చేసుకున్నా సాధారణంగా ఏ పూజ చేసుకున్నా అలాంటి విశేషంగా జరిగేటటువంటివి జనాలతో చేసుకుంటాం మనం బయట నుంచి వస్తారు బంధువులు వస్తారు చుట్టాలు వస్తారు రకరకాల ప్రదేశాల నుంచి వస్తారు సో ఇంకా ఆ పరిస్థితుల్లో మనం నేనేదో తడిపారేసుకున్నాను మడి కట్టుకున్నాను నన్ను ముట్టుకోక ముట్టుకోకంటే కుదరతా అంచేత ఏ శుభకార్యం చేసుకున్నా నూతన వస్త్రాలు ధరించాలి అనేటటువంటిది సాంప్రదాయం ఒక సందేహం అండి ఇప్పుడు ఇవి తడిపారేసిన తర్వాత ఎవరో తాకుతారు కాబట్టి పనికిరావు ఆ భావన ఉంటుంది మాకు మరి కొత్త వస్త్రాలకి తప్పు లేదా అంటే షాప్ లో ఈ మధ్య కాలంలో అయితే డైరెక్ట్ గా ట్రయల్స్ కూడా వేస్తున్నారు ప్రతిది కూడా అంటే ఇది ఖచ్చితంగా కొత్తది అంటే ఎవరు తాకలేదు డైరెక్ట్ షాప్ అతను చూపించాడు నేను తీసుకొచ్చి కట్టుకున్నాను అనడానికి లేదు అవును మరి దానికి తప్పేం లేదంటే నూతన వస్త్రము అని దాన్ని మనం ఎలాగా చేయాలంటే కనుక దాన్ని నిర్ణయం తీసుకోవాలంటే కనుక ఒక్కసారి తడిపి నూతన వస్త్రం మనమైనా సరే మనమైనా సరే ఇప్పుడు దీక్ష వస్త్రాలు అంటారు మేము యాగాలకి యజ్ఞాలకి వెళ్ళాం అనుకోండి మాకు కూడా నూతన వస్త్రం ఇస్తారు పంచి కండువ లాంటిది దాన్ని మేము ఏం చేస్తాం అంటే పది రోజులైతే పది రోజులు ఐదు రోజులు అయితే అది రోజులు అదే పంచికడువా అని పారేయకుండా దాన్ని కట్టుకుంటాం అది అంటే వస్త్రంగా వస్త్రంగా కాదు అది తడిపారేసే వరకు దీక్షా వస్త్రం అది సో కాకపోతే ఏంటంటే మనం ఏదైనా మూత్ర విసర్జన చేసే సమయంలో కట్టుకోకూడదు ఆహారం తినేటప్పుడు కట్టుకోకూడదు మీరైనా సరే మీరు ఇళ్లలో మీరు వ్రతాలు చేసుకునే సమయంలో అయినా సరే మీరు అది మీకు అది ఎప్పటిదాకా పనిచేస్తుంది అంటే కనుక ఆ బట్టలతోటి బలమూత్ర విసర్జన చేయకుండా ఆహారం తినకుండా ఉన్నంత సేపే మీకు అది పనిచేస్తుంది దీక్ష వస్త్రం కింద లేదా కొత్త చీర కింద అది అలా ఎన్ని రోజుల వరకు ఇప్పుడు వరుసగా ఒక పది అనుకోండి పది రోజులు ఇప్పుడు మేము ఈ రోజు ఒక పూజ ఏదో ఉంది తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఇప్పుడు శుక్రవారాలే తీసుకోండి ఈ శుక్రవారం మా ఇంట్లో పూజకు కట్టుకున్నా నెక్స్ట్ శుక్రవారం వేరే వాళ్ళ ఇంట్లో పసుపు పొట్టుకు నేను అదే కట్టుకొని వెళ్ళొచ్చా పక్కన పెట్టి వెళ్ళొచ్చు అది పనిచేసిన మీకు తడిపారేసి దాకా నూతన వస్త్రం అప్పుడు దాకా మీకు ఆచారంగా పనిచేస్తుంది కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పాను కదా అవునవును మూత్ర మూత్రం విసర్జన చేయకూడదు ఆహారం తీసుకోకూడదు ఈ ఈ వ్యవస్థ లేకుండా చేసుకున్నంతసేపు అది మీకు పనిచేస్తుంది కాబట్టి ఆ రకంగా కొత్త వస్త్రాలు అవి ఓకే ఓకే ఎలాగో వస్త్రాల టాపిక్ అయిపోయింది మరి వరలక్ష్మి వ్రతం వచ్చేసింది ఇంకా ఆల్రెడీ శుక్రవారం మొదటి శుక్రవారం అయిపోయింది ఆ రోజు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు ఈసారి మనకు మూడవ శుక్రవారం చేయాలి అని చెప్పి అంటున్నారు అంటే పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారము అని అంటే రెండవ శుక్రవారం చేస్తాం ఇప్పుడు ఈసారి మూడవ శుక్రవారం చేస్తున్నాం కదా ఒకసారి దాని గురించి వివరం సాధారణంగా మనకి వరలక్ష్మి వ్రతంలో వచ్చే కథే అది మనకి సాధారణంగా వ్రతంలో ఉండే కథ ఏంటంటే కనుక చక్కగా మనకి చారుమతి అనే స్త్రీ ఉంటుంది చాలా మహాపతివ్రత ఆవిడ పతివ్రత అంటే ఏంటి అంటే కనుక భర్తని అత్తమామని సేవిస్తూ ఉంటుంది ఆవిడ భగవంతుని ఆరాధన చేస్తూ ఉంటుంది కుండెనమ్మనే పట్టణం అది ఏంటి బంగారు ప్రాకారాలు ఆ వజ్ర వైడూర్య ఐశ్వర్యాలతో కూడుకున్నటువంటి పట్టణం అది కానీ విచిత్రం ఏమిటి ఈవిడ మాత్రం స్త్రీ బ్రాహ్మణ స్త్రీ ఏమీ లేదు ఇంట్లో కానీ ఆవిడ దగ్గర ఉన్నది ఏంటి ధర్మం దేవత భక్తి ఇది ఉంది కాబట్టి చారుమతికి రాత్రి కల్లో కనపడింది కనపడి ఓ వరల ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ భక్తికి మెచ్చి నీ యొక్క పాతివ్రత్య ధర్మానికి మెచ్చి నేను కళ్ళలో ప్రత్యక్షం అయ్యాను నువ్వేం చేస్తావంటే శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నువ్వు నన్ను కనుక పూజిస్తే నీకు సౌభాగ్యాన్ని కలగజేస్తాను సకల ఐశ్వర్యాలు కలగజేస్తాను అని కళ్ళ కనపడి చెప్పింది ఇక్కడ కథలోనే చెప్పింది కథలో ఏముందంటే కనుక పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అని స్పష్టంగా వరలక్ష్మీదేవి చెప్పించారుమతికి సో కాబట్టి ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పౌర్ణమి ముందుగా ఎన్ని వారాలు వస్తాయి ఎన్ని వారాలు అనే లెక్కలోకి రాదు పౌర్ణమి ముందుగా వచ్చే వారాలన్నీ పనిచేస్తాయి పూజకి కానీ వరలక్ష్మి వ్రతమే వ్రతం అనేటటువంటిది ఎప్పుడంటే కనుక ఈ ఈవేళ పౌర్ణమి నిన్న వరలక్ష్మి శుక్రవారం వచ్చింది నిన్నే లెక్క ఒకవేళ ఈవేళ పౌర్ణమి ఈ వేళ శుక్రవారం వచ్చింది అనుకోండి ఇది కూడా లెక్కలోకి రాదు ఈ పౌర్ణమి వేల పౌర్ణమి వేల శుక్రవారం వచ్చింది ఇది కూడా లెక్కలోకి దీని రాందర అయిపోయిన శుక్రవారం పౌర్ణమి ముందుగా వచ్చేది అనేటటువంటిదే ఇక్కడ అండర్లైండ్ మరి ఇప్పుడు కొన్ని సందర్భాల్లో పౌర్ణమి ఈ రోజు ఉందనుకోండి ముందర శుక్రవారం చేసుకుందాం అనుకున్నాము అనివార్య కారణాల వల్ల ఆటంకం కలిగింది మరి తర్వాత పనికిరాదు అని అంటే ఇంకా ఇయర్ వదిలేయాలా చేసుకోవచ్చు అందుకనే ప్రస్తుత కాలంలో ఏం చేస్తున్నారు అంటే కనుక పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారాన్ని ముందుగా ఇంకో శుక్రవారం వస్తుంది అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం మూడు వచ్చేసాయి సాధారణంగా రెండో వస్తుంటాయి కాబట్టి వాటిని వినియోగించుకుంటూ ఉంటారు ఇలాంటి స్త్రీలు ఏదైనా మనకి డేట్ వచ్చే సమయం ఉన్నా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టు వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక అప్పటికి నాకు అవ్వదు ఆ రోజు అవ్వదు కాబట్టి ఇంకా ఈ ఇది కూడా పోను ముందుగా వచ్చి శుక్రవారం లెక్కలోకి వస్తుంది కాబట్టి దాన్ని ఆచరించుకుంటారు కానీ శాస్త్రం ప్రకారంగా అయితే కనుక అదే లెక్కలోకి వస్తున్నారు అంటే అవకాశం ఉంటే మనకి ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటిది వరలక్ష్మీదేవే సాక్షాత్తు చెప్పింది కాబట్టి ముందర మరి ఇప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించాలంటే రకరకాల సందేహాలు అంటే ముందర తరం వాళ్ళు ఆచరించారా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ అలా ఎవరైనా ఆచరించారా లేదు అని అంటే ఎవరికి వాళ్ళు ఆచరించవచ్చా వాళ్ళకు ఉంటేనే వంతను ఉంటేనే ఆచరించాలా ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఎలా అండి అవును ఇప్పుడు ప్రధానంగా అదే చెప్తారా అప్పటిదాకా ఈ కథలోనే వరలక్ష్మీదేవి అత్తగారు మామగారు ఆచరించారు ఆ పూర్వం ఎవరన్నా వాళ్ళ తర ఆచరించారు వరలక్ష్మీదేవి కనపడి చెప్పింది కథలో కథలో కొంచెం ఎదురుకెళ్దాం అప్పుడు రాత్రి కలలో చెప్పేసింది చెప్పిన తర్వాత వెంటనే అక్కడే కలలోనే ప్రదక్షిణ పూర్వక నమస్కారం చేసింది చారుమతి చేసి కళ్ళు తెరి చూసేసరికి వరలక్ష్మీదేవి కనపడలేదు ఇంటికి నాలుగు మూలలా వెతికింది ఎక్కడ ఆ కనపడలేదు ఓహో నేను కలగన్నాను అనుకుంది పొద్దు రాత్రి నిద్ర పట్టలేదు పొద్దునే లేచింది లేచి అత్తగారికి మామగారికి భర్తకి చెప్పింది చాలా మంచి విషయం మంచి కలొచ్చింది నీకు సరే భగవంతుడే సాక్షాత్ చెప్పాడు కాబట్టి నువ్వు ఆచరించు అని చెప్పారు ఆవిడ ఏం చేసింది ఇక్కడ ఇక్కడ వినాలి ఆవిడ ఏం చేసింది ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పింది ఇప్పుడు లాంటి వాళ్ళు అనుకోండి నీకు ఏదో పల్ల పూజ చేస్తే నువ్వు కుబేరుడు అయిపోతావు అంటే ఎవరికి తెలియకుండా తొలిపేసుకుని అసలు చెప్పరు కానీ ఆవిడ అలా కాదు ఆవిడ ధర్మాత్మురాలు కాబట్టి నాకొచ్చిన సౌభాగ్యం నాలా ఉన్న ప్రతి స్త్రీకి రావాలనుకుంది చుట్టుపక్కల అందరూ స్త్రీలకి చెప్పింది అందరు స్త్రీలు కూడా సరే ఎక్కడెక్కడో చేసుకుంటే మీ ఇంట్లోనే చేసుకుంటాం అని అందరూ వరలక్ష్మి ఇంటికి వచ్చి శుభ్రంగా ఇల్లంతా శుభ్రంగా కడిగి ఆవు తోటలకి ముగ్గులు పెట్టి సగ్గరం బ్రహ్మాండంగా ఓ పందులు కానీ తీసుకొచ్చి బ్రహ్మాండంగా పూజ చేసి ఓ ప్రదక్షిణం చేసేసరికి గల్లు గల్లుమని పట్టీలు కనబడ్డాయి ఆభరణాలు కనపడ్డాయి ఆహా ఇదంతా వరలక్ష్మిదే అనుగ్రహం రెండో ప్రదక్షిణం చేసేసరికి ఒళ్ళంతా ఆభరణాలు ఓహో ఇదంతా వరలక్ష్మిదే అనుగ్రహం మూడో ప్రదక్షిణం చేసేసరికి ప్రతి ఇంట్లో కూడా ఐశ్వర్యంతో నిండిపోయింది సౌభాగ్యంతో అంతేకాదు అప్పట్లో వాహనాలు ఏంటి ఇప్పుడు బెంజుకారులు అవి ఎలాగో అప్పుడు గజవాహనం అలాగే ఇప్పుడు మామూలు కారు ఎలాగో అప్పుడు అశ్వవాహనం అలాగే అనమాట వాహనాలతో నిండిపోయింది వాళ్ళ ఇలా నుంచి వాహనాలు కూడా వచ్చేసే ఉన్నాయి అంటే వాళ్ళకి సకల సౌభాగ్యాలు వాహనాలు వచ్చేసాయి అనమాట అప్పటి నుంచి ప్రతి స్త్రీ కూడా మానకుండా ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడం ప్రారంభం చేశాయి మరి వాళ్ళు అత్తగారు చేయలేదు వాళ్ళు మామగారు చేయలేదు చేయలేదు కదా సో ఇక్కడ మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఈ వరలక్ష్మి వ్రతానికి ఆనవాయితీతో పని లేదు మన పూర్వీకులు చేశారా అనే దానితో సంబంధం లేదు లక్ష్మీదేవి చేయిస్తే సౌభాగ్యం వస్తుందని చెప్పింది కాబట్టి ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి సౌభాగ్యాన్ని ఐశ్వర్యం కావాలి సౌభాగ్యం కావాలంటే ప్రతి స్త్రీ ఆ వేరే వేరే సాంప్రదాయంతో సంబంధం లేకుండా చేయొచ్చు ఇప్పుడు అంటే మొదటి ప్రదక్షిణకు ఒక రకమైన సంపద రెండో ప్రదక్షిణకు ఒక రకమైన మూడో ప్రదక్షిణకు ఒక రకమైన అంటే ఇది మన పురాణాల్లో మనకు చెప్పింది ఒక ఉదాహరణగా తీసుకొని మనం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో అంటే ఈ రకంగా అయినా చేస్తారు అనే ఉద్దేశమా నిజంగా ఇవన్నీ కలిసి వస్తాయన అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఒక మనిషి యొక్క భక్తి తత్పరత ఎంత తీవ్రంగా ఉండేది అంటే మన పూర్వీకులు మనకి రామదాసు కాలంలో కానీ అన్నమాచార్యుల కాలంలో కానీ వాళ్ళకి భగవంతుడు ప్రత్యక్షమయ్యే లేదా వాళ్ళంతరూ వాళ్ళే గోరుముద్దలు తినిపించారా లేదా అవన్నీ మనం వింటున్నావా లేదా మా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారితో వాడు అక్కడ ఆయనతోటి ఆ పాచికలు ఆడేడా లేదా ఈ కారణం ఏంటి వాళ్ళ భక్తి అంత గొప్పది కాబట్టి భగవంతుని ప్రత్యక్షమయ్యే స్థాయికి వెళ్ళిపోయింది అక్క అప్పట్లో వరలక్ష్మీదేవి మీద ఉన్న ఆ భక్తి సాక్షాత్తు అమ్మవారు ప్రత్యక్షమయ్యే స్థాయికి అంత ఆభరణాలు వచ్చే అంత స్థాయిలో వాళ్ళ భక్తి వాళ్ళ పూజ ఉండేది కానీ ఇప్పుడు మనం ప్రత్యేకంగా కోరిక కోసం చేసుకుంటాం కోసం వాళ్ళు అక్కడ అలా చేయలేదు లక్ష్మీదేవి మీద భక్తితో చేసారు తెలియకుండా వచ్చింది అది వాళ్ళు తెలుసా ఈ ఒక ప్రదక్షిణ చేస్తే బంగారు ఆభరణాలు వస్తాయని రెండో ప్రదక్షిణ చేస్తే ఒళ్ళంతా నగలు వస్తాయని తెలిసి చేయలేదు అక్కడ భక్తి అమ్మవారు కనిపించి చెప్పింది చెయ్యాలి అన్న భక్తి తప్ప ఏం లేదు భక్తితో చేయడంతో ఏమైనా ఇస్తారు అయితే ఇంకొక విషయం ఇక్కడ ఇక్కడ కనిపించి చే అంటే ప్రత్యక్షంగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా వచ్చేవి వేరు తెలియకుండా వచ్చే వేరు ఇప్పుడు చాలా మంది ఉన్నారు వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత వాళ్ళ జీవితంలో అప్పులు తీరిన వాళ్ళు ఉన్నారు ఐశ్వర్యం కురిసిన వాళ్ళు ఉన్నారు ఏ పెళ్లి అయిన వాళ్ళు ఉన్నారు ఎన్నో జీవితాల్లో మార్పులు వచ్చిన వాళ్ళు అంటే ఒకేసారి అలా మన కళ్ళ ముందల వచ్చి కనిపించేంత కాకపోయినా సంవత్సరం ఎగ్జాంపుల్ చెప్తాను రూపు పెట్టుకుంటారు ఎందుకుని అంటే ఒకసారి బంగారం రూపు ప్రారంభం అయినటువంటిది అలా బంగారం ఇంకా పెరగడానికి మొట్టమొదటిసారి రూపు పెట్టి రూపుతో పూజ చేసుకున్నటువంటి ఆవిడ తర్వాత తర్వాత వచ్చే సంవత్సరం శుక్రవారం నెక్లెస్ పెట్టుకుని ఆ తర్వాత వచ్చే సంవత్సరం వడ్డానం పెట్టుకుని పూజ చేసుకున్నటువంటి స్త్రీలు కొన్ని లక్షల మంది ఉంటారు ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఇప్పుడు అనుభవించుకుంటారు మీరు నేను చెప్పింది నిజమా కాదా చూసుకోండి చూసుకో గమనిస్తూ ఉంటాను అంతే అదే అది అదే అది లక్ష్మీదేవి అనుగ్రహం అంటే మీరు కథలో చెప్పినట్టుగా ఎలా ఏదో ఇలా తిరిగి సరి మన మనకి సినిమాలో ప్రత్యక్షమైనట్టుగా గ్రాఫిక్స్ గా జరగకపోయినా ఈ కాలంలో ఆ దాని ప్రభావం మనం ఖచ్చితంగా కాలంలో చూస్తాం అంటే ఇది కలికాలం కాబట్టి మీరు అన్నట్టుగా అంత భక్తి ఉండడం తక్కువ ఉన్నప్పటికీ కొన్ని కొన్ని ఆలస్యంగా అవుతాయి కాని ఒకేసారిగా మనకు అది తెలియదు అంటే మనం ఆ కథలో ఉండే వృత్తాంతాన్ని అర్థం చేసుకుని మనం భక్తిగా పూజ చేయాలి తప్ప మనం ఇలా చే ఆ కథలో జరిగినట్టే మన జీవితంలో జరుగుతుంది టింగ్ మనం మనకు అన్ని వచ్చేస్తాయి అంటే అలా మరి అంతా బాగుంది అసలు ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలి చేసుకుంటే ఫలితం ఏంటి మాట్లాడుకున్నాం ఎలా చేసుకోవాలో కూడా వివరించండి ఖచ్చితంగా ఈ వ్రతం చేసుకోవడానికి ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు వ్రతల కథలో చెప్పినట్టుగానే ముందు రోజు చక్కగా ఇల్లంతా శుభ్రంగా కడుక్కుంటాము ముఖ్యంగా ఆ మందిరం ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా దీరీప్యమానంగా అంటే లక్ష్మీదేవి అంతా రావిడ వస్తుంది ఎంత రెడీగా మనం మామూలుగా ఏదో మన ఇంటి చుట్టాలు వస్తారంటే మనం శుభ్రంగా అన్ని తుడిచేసి కడిగేస్తాం కదా అలాంటిది ఆ సింహాసనం కానీ దేవుడు ఫోటోలు కానీ అక్కడ ఉండేవన్నీ చాలా అందంగా తయారు చేసుకోవాలి లక్ష్మి ఎక్కడ ఉంటుంది శుచి శుభ్రత ఉన్న చోట ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి రావాలంటే మందిరం చాలా కలకలలాడిపోతూ ఉండాలి కాబట్టి శుభ్రంగా అన్ని సామాన్లు శుభ్రంగా తోముకోవడం సాధారణంగా అందరూ శ్రావణ మాసం ముందరే శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటారు ఇవన్నీ పాటుగా ఏంటంటే కనుక శుభ్రమైనటువంటి పుష్పాలతో అలంకారం చేయాలి ఇక్కడ పుష్పాల దగ్గరికి వచ్చేసరికి ఏముంది అంటే బంతి పూలు రకరకాల పూలతో డెకరేషన్ చేస్తారు గడ్డి పూలు చెత్త చెదారంతో తోటి అసలు అలా చేయకూడదు ఎప్పుడైనా సరే మందిరంలో సువాసన రావాలి జాజి పూలు మల్లెపూలు గులాబీ ఇలా ఏదైనా సువాసన వచ్చేటటువంటి పూలతో డెకరేషన్ చేసుకోవాలి అక్కడ ఆ మందిరంలో కూర్చున్నాం అంటే మనం ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా వస్తాయి మనకి చూడండి మీరు మంచి స్మెల్ పీల్చండి మీ స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది ఖచ్చితంగా ఉన్నా కదా మంచి గంధం వాసన వస్తుంది మీకు ఎక్కడి నుంచో తెలియకుండా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది ఇప్పుడు మీకు ఆయుర్వేద పరంగా కూడా చూసుకున్నా రాత్రి నిద్ర పట్టనటువంటి వాళ్ళకి బోరింటాకు వాసన పీల్చినా లేకపోతే గంధాన్ని వాసన పీల్చినా ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి వాసన పీల్స్తే నిద్ర బాగా పడుతుంది అంటారు కారణం ఏంటి బ్రెయిన్ స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది అర్థమైందా సో మనకి పుష్పాలలో ఉండే గొప్పతనం ఏంటి దైవానికి పుష్పానికి ఉండే సంబంధం ఏంటంటే మనకి తెలియకుండానే మనలో ఉండేటటువంటి ఏదైతే ఒక రకమైనటువంటి వేడుందో లేకపోతే కోరికలు ఉంటాయో లేకపోతే ఈ కలత ఏదైతే ఉంటుందో ఆ వాసనకి కూలవుతాయి మనం పూజ చేసుకోవాలంటే చాలా కాన్సన్ట్రేషన్ గా డిస్టబెన్స్ లేకుండా చేసుకోవాలి ఆ పరిస్థితి వాసన కలగజేస్తుంది అయితే మందిరం పుష్పాలతో అందంగా డెకరేషన్ చేసుకోవాలి పాటు ముఖ్యంగా వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన కొన్ని పుష్పాలు ఉంటాయి లక్ష్మీదేవి ఎందులో ఉంటుంది మనకు తెలుసు కదా తామరలో ఉంటుంది ముఖ్యంగా సో తామర ఖచ్చితంగా తెచ్చుకోవడం అలాగే ముఖ్యంగా ఇంకా గులాబీ పువ్వులు కానీ తామర పూలు కలువ పువ్వులు అలాగే తెలుపు రంగు పుష్పాలు ఇలాంటివన్నీ ఏవైతే మీకు లభ్యం అవుతాయో అవన్నీ కూడా తెచ్చుకోవచ్చు ఇవన్నీ తెచ్చుకుని పాటుగా నైవేద్యాలు ఒకటి చాలా ఇంపార్టెంట్ అంటే తొమ్మిది నైవేద్యాలు తొమ్మిది కానీ ఐదు కానీ మూడు కానీ మన ఓపిక అమ్మవారిని పెట్టబోతే కుదరదని అని ఎక్కడా చెప్పలేదు అని చేత మన ఓపిక అది కూడా మన భక్తి అది కూడా చెప్తున్నాను కదా మన శ్రద్ధ భక్తి ఇక్కడ ముఖ్యం కాబట్టి మీ ఓపిక మీకు ఎన్ని చేయగలిగితే అన్ని చేసుకోవచ్చు పులిహార పాయసం చక్కెర పొంగలి గారెలు అరిసెలు బూరెలు ఇవన్నీ చేసుకోవచ్చు చక్కగా మీ ఓపిక కజ్జికాయలు ఎన్నో ఉన్నాయి అరిసెలు అప్పాలు నైవేద్యాలు కూడా మీరు చెప్పినట్టు అరిసెలు బూరెలు ఇవన్నీ అంటే స్వీట్ నుంచి కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నారు పర్వాలేదు అంట అది చెప్తున్నాం కదా అక్కడ మీ భక్తి అక్కడ అమ్మవారు చూస్తుంది మీరు కొనుక్కు తెచ్చినటువంటి పెట్టి పరిస్థితి వచ్చింది అంటే కనుక దాని అర్థం ఏంటి మీరు మీ మీ స్థాయికి తగ్గ చేయలేకపోతున్నారు ఎవరు తెమ్మన్నారు లక్ష్మీదేవి అని చెప్పలే కదా నువ్వు భక్తిగా ఉత్తి పరమాణం ఉండి పెట్టు ఏ తిన్నుందా నీ వరాన ఉన్నట్టుందా అంటే నువ్వు నీ స్థాయికి మించిపోయి అంటే నీ ఓపిక మించిపోయి నువ్వు బయట నుంచి తెచ్చేసి ఇచ్చేస్తే అమ్మవారు ఏమి వరాలు కురిపించదు అలాని నువ్వు కాదని చెప్పడం లేదు పెట్టడంలో తప్పేవి కాదు స్వీట్స్ బయట నుంచి కొని తెచ్చుకుని అమ్మవారి నైవేద్య పెట్టడంలో తప్పు ఏమీ లేదు కానీ అంత అవసరం లేదు లేదు అలా పెట్టకపోతే కుదరదు తొమ్మిదే పెట్టాలి పదకొండే పెట్టాలి లేకపోతే అమ్మవారు అనుగ్రహించదు పక్కింటికి వెళ్ళిపోతుంది అది ఇంటికి రాదనే పరిస్థితి ఏమి లేదు ముఖ్యం పరవాణం పెట్టండి చాలు అన్నం పరవాణాన్ని పాయసాన్ని పులిహార చేసి పెట్టండి చాలు ఇంకేం అవసరం లేదు ఒక స్వీట్ ఒక హార్ట్ ఇప్పుడు చాలా మంది నైవేద్యాల విషయం అయితే ఒక క్లారిటీ ఇచ్చేసిండ్రు అంటే నైవేద్యమైన తొమ్మిది తోరం కూడా తొమ్మిది కట్టి కడతాం కాబట్టి తోరం దగ్గరకు వచ్చేసరికి తొమ్మిది పోగులు అంటే దారాలు ఉంటాయి కదా అవి తొమ్మిది ఉండాలి ఐదు పువ్వులు అర్థమైందా మీకు ఐదు పువ్వులు తొమ్మిది దారా పువ్వులతో కలిపినటువంటి తోరాలను కట్టుకుని అక్కడ అమ్మవారికి ఒకటి మనకొకటి మనతో పాటు ఎవరైనా ముత్తైదులు పూజ చేసుకుంటే వాళ్ళకి కలిపి తోరాలు కట్టుకొని పూజ చేసుకోవాలి పూజలోనే తోర గ్రంథి పూజ ఉంటుంది ఏ పువ్వు కట్టినా పర్వాలేదు మందార పువ్వులు కట్టుకోవచ్చు లేకపోతే ఏవైనా కట్టుకోవచ్చు ఆ తోరం అమ్మవారి దగ్గర పెట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ధారణ చేయాల్సి ఉంటుందా కాదు పూజ అంతా అయిన తర్వాత మనం తోరం కట్టుకొని కదవండం వెళ్ళడం కానీ కథ వినేసాక తోరం కట్టుకోవడం కానీ చేసుకోవచ్చు ఓకే ఇప్పుడు ఈ తోరం కొన్ని కొంతమంది ఐదు రోజులు తర్వాతే తీయాలి కొంతమంది తొమ్మిది రోజులు తర్వాతే తీయాలి అంటారు అసలు వాస్తవం ఏమీ కాదు అవసరం లేదు తర్వాత రోజే తీసేయొచ్చు అక్కడతో తర్వాత రోజు ప్రత్యక్ష అయిపోతుంది అది తర్వాత రోజు అమ్మవారిని ఉద్వాసం చెప్పేసిన తర్వాత తీసేయచ్చు ఇబ్బంది లేదు ఓకే ఇప్పుడు అమ్మవారి ఈ పూజకి కొంతమంది అమ్మవారిని చక్కగా నిజంగా అమ్మవారు అక్కడ కొచ్చి కూర్చున్నారా అనే రకంగా అలంకరించుకుంటారు కానీ కలశం అనేది పెట్టరు కొంతమంది కలశం ఖచ్చితంగా పెట్టి పూజ చేస్తారు కలశం ఉండాలా అవసరం లేదు అదే చెప్తున్నాను ఇక్కడ కలస లేకుండా ఆరాధన చేసుకున్నా నష్టం ఏమీ లేదు కానీ కలస పెట్టుకోవడం వల్ల వచ్చిన సమస్య ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సమస్య ఏంటి కలస పెట్టుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి ఫస్ట్ కల ఇక్కడ ఏమవుతుంది అంటే అండి ఇది ఈ సమ ఈ అనుమానం వచ్చిందంటే దసరా సమయంలో ఏం చేస్తారంటే కలస పెట్టి పూజ చేస్తారు అప్పుడు కలస పెట్టారనుకోండి దీక్షగా చేయవలసి వస్తుంది వీళ్ళు కంటిన్యూనిటీ తొమ్మిది రోజులు సో అప్పుడు ఏం చేస్తారంటే దసరా సమయంలో కలస పెట్టకుండా కుదిరినప్పుడు పూజ చేసుకుంటారు కొంతమంది లేదా మూల పూజలు వచ్చాక పూజ చేసుకుంటారు ఆ సమస్య ప్రతి పూజగా వస్తుంది కలస పెట్టి పూజ చేసుకుంటారా కలస లేకుండా పూజ చేసుకోవచ్చా అని డౌట్లు వస్తూ ఉంటాయి సో వరలక్ష్మీదేవి దగ్గరికి వచ్చేసరికి కలసలోకి వరలక్ష్మీదేవి ఆవాహన చేస్తాం కాబట్టి కలస ముఖ్యం ఇక్కడ మనం ఏం చేస్తాం పూర్వకాలంలో విగ్రహాలు పెట్టలేదు మనం చిత్రపటాలు పెట్టుకుంటాం అంతే సో మనకిప్పుడు అమ్మవారి స్వరూపం ఎక్కడ వస్తుంది కలసలోకి వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తాం చెంబు పెట్టి అస్త మావిడి కమ్మ పెట్టి కొబ్బరికాయ జాకడ మొక్క గాజులు పెట్టి ఆవిడే వరలక్ష్మీదేవిగా మనం భావించి ఆ కలసే లక్ష్మీదేవిగా పూజ చేస్తాం మనం విగ్రహం ఉండదు ఇక్కడ ఇళ్లలో ఉండదు సో కాబట్టి కలస పెట్టుకోవడం చాలా ప్రాముఖ్యత వరలక్ష్మీదేవి పూజకి పట్టుకోను అంటే కనుక నష్టం ఏమీ లేదు మనకు తోచిన విగ్రహం పెట్టుకోవచ్చు లేకపోతే ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నారు చూసారా మీరు అన్నట్టుగా అమ్మవారి మోహన్ తెచ్చి రకరకాలుగా డెకరేషన్ చేస్తున్నారు అలాగైనా చేసుకోవచ్చు కానీ కలశ పెట్టుకోవడం అనేటటువంటిది శాస్త్ర ప్రకారం కలశంలో కూడా కొంతమంది నీళ్లు పోసి పసుపు కుంకుమ ఒక నాణం వేయాలంటున్నారు కొంతమంది బియ్యము పసుపు కుంకుమ అంటున్నారు అసలు వేయాల్సింది ఏంటి కలసీ ఇక్కడ ఏమిటంటేనమ్మా కలసారాధన అనేక రకాల ఆచారాలు ఉన్నాయి ఇప్పుడు నార్త్ ఇండియా ఆచారంలో బియ్యం పోయడం రకరకాలు వేయడం ఇంకా అనేక రకాలు వేస్తుంటారు వాళ్ళ ఆడకులు వేస్తుంటారు సాంప్రదాయం సుగంధ ద్రవ్యాలు వేస్తూ ఉంటారు అందులో కూడా మళ్ళీ ముంబై కేసు వెళ్తే ఒక ఆచారం వెస్ట్ బెంగాల్ వెళ్తే ఒక ఆచారం ఢిల్లీ కేసు వెళ్తే ఒక ఆచారం కలసారాధనలోనే ఉన్నాయి ఉన్నాయి ప్రాంతీయ ఆచారాలు అవి కలసారాధన అనేది ప్రాంతీయ ఆచారం అంచేత మనం ఏదో మనకు నార్త్ ఇండియా వాళ్ళు వచ్చి చేసే పూజలు చూసాం అనుకోండి ఇవన్నీ వేయాలి సో మన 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 ఆచారం అంటే మన హిందూ సంస్కృతి మన సౌత్ ఇండియన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కలసలో జలం పోయడం ఆచారం నీళ్లు సరిపోతుంది ఇప్పుడు పైన కొబ్బరికాయ అంటే పీచు తీసిన కొబ్బరికాయని పెడుతున్నాం కానీ కొంతమంది కొబ్బరి బోండం పెట్టాలి అంటున్నారు ఏది పెట్టాలంటే కొబ్బరికాయ పెట్టుకోవడమే శ్రేష్టం కాయ పెట్టుకోవడమే శ్రేష్టం ఈ కలశంలో నీళ్ళని మనం చెట్లకు పోసుకోవాలా ఏం చేయాల్సి ఉంటుంది పూజ అంతా అయిన తర్వాత నీళ్ళు ఏవైతే ఉంటాయో ఇవి చెట్లకి పోసుకోవచ్చు తులసకోటగా పోయొచ్చు నదిలోని పోయొచ్చు ఎందులోనైనా పోయొచ్చు కానీ ఎవరైనా తొక్కేటటువంటి ప్రదేశంలో పోయకూడదు ఓకే ఇప్పుడు మనం ఏ పూజ చేసినా ఎలాంటి శుభకార్యం మొదలు పెట్టినా ఫస్ట్ గణపయ్యని ఆరాధించిన తర్వాతే మనం మిగతా అన్ని చేస్తాం ఈ పూజలో కూడా మొదటగా మనం పసుపు గణపతిని ఆరాధించిన తర్వాతే వ్రతం ఆచరించాల్సి ఉంటుందా ఖచ్చితంగా అసలు ఏ వ్రతము చేసినా ఏ పూజ చేసినా విఘ్నేశ్వరి పూజ చేయింది పని చేయదు అని చెప్పేసి భగవంతుడు వరాలు ఇచ్చారు కాబట్టి కచ్చితంగా విఘ్నేశ్వరి పూజ చేసి తీరవలసిందే ఓకే మరి వరలక్ష్మి వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఈ ఈ వ్రత ఫలితమే ఒక్కసారి గురించి కూడా వాయినాల వచ్చేసరికి అంటే అమ్మా అంటే మనకి శ్రావణ మంగళవారాలు ఇచ్చేటటువంటి వాయినాలు వేరు ఈ వాయినాలు వేరు ఇది కూడా ఏంటంటే కనుక ఇంటి ఆచారాన్ని బట్టి వస్తుంటాయి వాయినాల దగ్గరకు వచ్చేసరికి ఇంట్లో పెద్దల ఆచారం వాళ్ళ ఇంట్లో ఎలా ఆచారం ఉందో ఏవో కూడా ఆచారం ఉందో ఆ రక్తాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు అనమాట వాయినాలు అనేటటువంటి దానికి ఇలా ఇవ్వాలనేటటువంటి వరలక్ష్మి పూజకు లేదు మంగ శ్రావణ మంగళగోరి అయితే ఉంది అంటే మొట్టమొదటి వారం ఐదు రెండో వారం పది అలాగే పెంచుకోవడం కానీ లేదా మొట్టమొదటి సంవత్సరం వరుసగా నాలుగు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఐదేసి వాయినాలు ఇచ్చుకోవడం కానీ అనేటటువంటిది శ్రావణ మంగళవారాల్లో ఉంది ఈ ఇప్పుడు అంటే ఈ వాయనం ఇచ్చినప్పుడు ఎవరు వచ్చినా ముత్తైదుని అమ్మవారి రూపంగా భావిస్తాం కాబట్టి మనకన్నా వయసులో పెద్దవారైనా చిన్నవారైనా అంటే కాళ్ళకి పసుపు రాయటము నమస్కారం చేయడం కాళ్ళకి ఇదంతా ఆచరించాల్సి ఆచరించాల్సిందే చిన్న సరే కారణం ఏంటి మనం వచ్చినటువంటి వారిని ఒక మనిషిలా చూడటం లేదు సాక్షాత్తు గౌరీదేవిలా చూస్తున్నాం మనం సో మన ఇంటికి గౌరీదేవి వచ్చింది యాజ్ ఇట్ ఇస్ గౌరీదేవి ఇంకే అనుమానం లేదు కాబట్టి కాళ్ళకి పసుపు రాయడం అలంకారాలు చేయడం చగా వాయినం ఇచ్చి అదే భావన తోటి మనం ఆశీర్వదించుకుని తీసుకుంటాం ఆవిడ దగ్గర అప్పటిదాకా గౌరీదేవే తీసుకునే వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఏదైనా మంత్రం గాని శ్లోకం కానీ చేసుకోవాలా అంతే ఇప్పుడు ఈ రోజున ఈ వ్రతము ఇదంతా అయితే ఎలాగో ఆచరిస్తాము మరి అమ్మవారికి సంబంధించి ఏమైనా నామాలు స్తోత్రాలు ఇలాంటివి ఆ రోజున పారాయణ చేయాల్సినవి ఏమైనా స్తోత్రాలు ఉన్నాయి లక్ష్మీదేవికి సంబంధించినటువంటివి కనకదార స్తోత్రం చదువుకోవచ్చు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకోవచ్చు పాటలు ఉన్నాయి పాడుకోవచ్చు ఎవరి ఓపిక వాళ్ళది ఎన్ని చేసుకోవచ్చు ఎన్ని చేసుకుంటే అమ్మవారికి అది ఉంటుంది అంతే చేసుకుంటేనే ఇప్పుడు ఏదో బొక్కబడి పూజ చేసేయడం కాదు ఆ సేపు అమ్మవారి సమక్షంలో గడపడం కాస్త పారాయణ చేయడం పూజ అంతసేపు సేపు ఉంటుంది గట్టిగా అరగంటే మిగతా పారాయణ కూడా చేసుకుంటూ అవన్నీ చేసుకున్నట్లయితే కనుక దాని ప్రభావం వేరేగా ఉంటుంది ఇప్పుడు ఈ పూజ పురోహితుల సమక్షంలో ఆచరించాలా ఎవరికి వారైనా పుస్తకం దొరుకుతుంది కాబట్టి ఆచరించుకోవచ్చు ఖచ్చితంగానమ్మా ఇది చాలా పెద్ద ఇంపార్టెంట్ పెద్ద సమస్య పెద్ద క్వశ్చన్ ఇది ఇక్కడ ఏమవుతుంది అంటేనమ్మా వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా భక్తి ఖచ్చితంగా ఉంటుంది శ్రద్ధ ఇంకా ఎక్కువ ఉంటుంది సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చూడండి ఎవరైనా ఏ స్త్రీ అయినా సరే వరలక్ష్మి వ్రతాన్ని చాలా కాన్సన్ట్రేషన్ గా చేస్తారు రాజీ పడరు ఎందులోనూ కూడా వాళ్ళు చాలా లైఫ్ లో ఇంపార్టెంట్ సంవత్సరంలో ఉంటుంది ఆ సంవత్సరంలో ఇంపార్టెంట్ వ్రతం వాళ్ళకి వరలక్ష్మి వ్రతం సో ఆ సమయంలో వాళ్ళకి అన్ని దొరుకుతాయి వాళ్ళకి కానీ ఎక్కడ డిసప్పాయింట్ అవుతారంటే పురోహితుడు దొరకడం కానీ దురదృష్టం ఏంటి లక్షలలోబో చేసుకునే వాళ్ళు ఉన్నారు పురోహితులు వందల్లో ఉన్నారు సో ఇప్పుడు ఎంతమందికి ఎలా పురోహితులు చేయించగలరు సో పాపం పురోహితులు దొరికితే నిజంగా చాలా అదృష్టవంతులు వాళ్ళు నిజంగా ఆ రోజు పురోహితుడు దొరికితే అదృష్టవంతుడు కొంతమందికి ఆ పురోహితులు దొరికినా కూడా వీళ్ళు కొంతమంది సాటిస్ఫాక్షన్ అవరు ఎందుకంటే ఇలా చేయించే పురోహితులు అంటే పర్ఫెక్ట్ గా చేయించే పురోహితులు అలవాటు అయిపోయిన వాళ్ళకి ఏం చెప్పిన కొంచెం సాటిస్ఫై కొంతమంది ఏం చేస్తారంటే పుష్టి నుంచి కూడా ఇంకా పురోహితులు దొరకరాబాబు అనుకుని అలవాటు అయిపోయిన వాళ్ళు తల్లిదండ్రుల నుంచి అలవాటు చేసుకునే వాళ్ళు పుస్తకం చూసి చదువుకోవడం అలవాటు అయిన వాళ్ళు ఉంటుంటారు ఉంటారు అయితే ఈ మధ్యకాలంలో ఈ మీడియా మాధ్యమాలు వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళం ఈ వ్రతాలు చేయడం అవి చూసి చేసుకోవడం చేసుకుంటూ ఉన్నారు సరే ఏది ఏమైనా కూడా పురోహితులు వచ్చి చేస్తే శ్రేష్టం చాలా ఇంపార్టెంట్గా బ్రహ్మలేని పూజ పనిచేయదు అని కదా అని చెప్పి ఉండడం మీకు ఇంకో చాలా మంది ఏం చేస్తారంటే పురోహితుడు దొరికినా అవకాశం ఉన్నా కూడా ఆ డబ్బులు ఇవ్వాలనో లేకపోతే ఆయన వచ్చే టైం కుదరదనో రకరకాల కారణాల చేత ఆ ఏదో వీడియో చూసి చేసేసుకోవచ్చులే అనుకుంటూ ఉంటారు అది చాలా పొరపాటు ముఖ్యంగా మీకు పురోహితుడు దొరికితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే ముఖ్యం ఇం చేత బ్రాహ్మణ పూజ ఉంది ఆ రోజు ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో ముఖ్యంగా కథలోనే చెప్పాడు పూజ చేయించినటువంటి బ్రాహ్మణికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వచనం చేసి వాడి వాడితో భోజనం చేయమని సో నాన్ బ్రాహ్మిన్స్ భోజనం చేయని ఇంట్లో కాబట్టి స్వయం పాకం ఇస్తారు దాని బదులు వస్త్రాలు అవి కూడా వస్త్రదానం అదే చేసుకుంటారు సో అక్కడ వరలక్ష్మి తో పాటుగా బ్రాహ్మణ పూజకి విశేషం ఉంది అక్కడ సో బ్రాహ్మణుడు దొరికేదంటే మీకు వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే ఓకే మరి ఇప్పుడు ఇంతకీ అమ్మవారు లక్ష్మి అమ్మవారి ఆరాధన అనగానే ఎక్కువగా మనం సాయంకాలంలోనే పూజ చేస్తూ ఉంటాము దీపావళి టైంలో కానీ అండి మామూలు ఈ రోజున మరి ఈ వ్రతం పొద్దున్న ఆచరించాలా సాయంత్రం అదే చెప్తాను ఈ వ్రతం ఆచరించడానికి సాయంత్రం దాకా ఉపవాసం ఉండవలసిన అవసరం అయితే లేదు ఉపవాసం ఉండగలిగి చేస్తాననుకున్నాడు ప్రదోషకాల్లో చేసుకోవచ్చు ఇక్కడ సమస్య ఏమిటంటే ఉపవాసం ఏమీ తినకుండా ఉండాలి కాబట్టి అంతసేపు ఉండలేకపోతున్నారు కాబట్టి అందరూ ఉదయాలే చేసేసుకుంటున్నారు చా కుదరక చాలా మంది రెండు ఇంకో విషయం ఉంది వాళ్ళు ఒక్కళ్ళే కాదు కదా అవును ఇప్పుడు నైవేద్యం పెట్టే ఇంటి వాళ్ళు ఎవరికి ఆ ప్రసాదాలు కానీ తినడానికి ఉండదు పెద్ద సమస్యలు అందుచేత ఏంటంటే ఉదయాన్ని దగ్గర పూజ చేసేసుకుని భక్తిగా ప్రసాదం తీసేసుకోవడం అనేటది కానీ అది తీసుకోగలిగితే ప్రదోషకాలం వరకు కూడా ఉపవాసం చేసుకున్నా ఇంకా విశేషం ఇప్పుడు ఒకవేళ పొద్దున్న పూజ చేసుకున్నాం అనుకోండి ముత్తైదులకి ఒకవేళ ఈవినింగ్ వాయినాలు ఇవ్వాల్సి వస్తే తినొచ్చా తిన్న తర్వాత చేయదు భోజనానికి ముందరే ఇచ్చేసుకోవాలి వాయన వాయన ఇచ్చుకున్న తర్వాత భోజనం చేయాలి అంటే కాన్సెప్ట్ అక్కడ కంప్లీట్ అవుతుంది మధ్యలో బ్రేక్ ఇచ్చి బోన్ చేసి పడుకుని ఖాళీగా ఉండిస్తారంటే ఓకే సంతోషం గురుగారు చాలా చక్కటి వివరణ ఇచ్చారు ధన్యవాదాలు నమస్కారం